పసుపున పుట్టావు గొబ్బెమ్మ నీవు, పసుపున పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. కుంకాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, కుంకాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. అక్షింతాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, అక్షింతాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. గంధాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, గంధాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. పుష్పాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, పుష్పాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. ధూపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, ధూపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. దీపాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, దీపాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. నైవేద్యాన పుట్టావు గొబ్బెమ్మ నీవు, నైవేద్యాన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. హారతిన పుట్టావు గొబ్బెమ్మ నీవు, హారతిన పెరిగావు గొబ్బెమ్మ నీవు, రాచకొండల మీద రాగాలమేన నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే. నీ నోము నాకియ్యవే నాకొక్క వరమీయ్యవే.